ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం డిసెంబర్ నెల ఇరవై నాలుగవ తేదీ నుండి ముప్పైవ తేదీ వరకు ఈ వారం Mesha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే సూర్యుడు ఏడవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం Mesha rasi వారికి కొద్దిగా ప్రతికూలంగా ఉండబోతుంది. అదృష్టం అంతంత మాత్రంగా ఉంటుంది. అయితే మీరు ఈ సమయంలో మీ నిర్ణయాల్ని ఇతరులపై అస్సలు రుద్దకూడదు. మీలోని సామర్థ్యాన్ని బయటకు తీయడానికి ప్రయత్నం చేయాలి. ఇంకా ఈ వారం మీరు మీ ఆశావాద వైఖరిని కొనసాగించడంలో విజయవంతమవుతారు. దీని కారణంగా మీరు ఈ సమయంలో మీ సమస్యల్ని దృఢంగా ఎదుర్కోగలుగుతారు. ఇంకా మీరు మీ నైపుణ్యాలు మరియు అనుభవంపై ఎక్కువగా పనిచేయడం ద్వారా సరైన ప్రయోజనాన్ని పొందగలుగుతారు. అలాగే బుధుడు ఆరవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం చాలా మంది విద్యార్థులు సోషల్ మీడియాలో ఎక్కువ సమయం వృధా చేయడం వల్ల చదువుపై దృష్టి పెట్టలేకపోతారు. ఇది రాబోయే పోటీ పరీక్షల్లో ప్రతికూల ఫలితాల్ని ఇవ్వవచ్చు. కావున అటువంటి పరిస్థితుల్లో మీరు మీ చదువుపై దృష్టి పెట్టడం మరియు మీ ఫోన్ లేదా ల్యాప్టాప్ దుర్వినియోగాన్ని నివారించడం మంచిది. ముఖ్యంగా ఈ సమయంలో మీరు ఏది మాట్లాడినా ఆలోచనాత్మకంగా మాట్లాడండి. ఎందుకంటే ఒక చిన్న చర్చ లాగి పెద్ద వివాదంగా మారుతుంది. దీనివల్ల మీరు మానసిక ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంది. ఇంకా ఈ వారం మీరు డబ్బు ఆదా చేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఖర్చులు అకస్మాత్తుగా వస్తాయి. మీరు ఈ వారంలో కొంచెం ఆందోళన చెందుతారు. కానీ ప్రతికూల పరిస్థితులు శాశ్వతంగా ఉండవని మీరు అర్థం చేసుకోవాలి. ధైర్యంగా ముందడుగు వేయాలి. అలాగే ఇతరులను ఒప్పించే మీ సామర్థ్యం ఈ వారం కుటుంబ శాంతిని కొనసాగించడంలో మీకు సహాయపడుతుంది. ఇక Mesha rasi వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే ప్రతిరోజు ఉదయాన్నే తలస్నానం చేసి సూర్య భగవానుణ్ణి పూజించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం Mesha rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై రెండు, ఇరవై ఏడు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.